అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ అందరికీ. మాకు అమర ఫ్లాగ్ డే సందర్భంగా అమరవీరుల వారోత్సవాల భాగంగా ఈరోజు ప్రోగ్రాం ప్రకారం సైకిల్ మరియు మోటార్ సైకిల్ ర్యాలీ చేస్తున్నాం. ఇక్కడ పులాంగ్ రోడ్ నుంచి ఆ, నిఖిల్ సాయి కోర్ట్ సర్కిల్, ఆ, గ్లామర్ హోటల్, అక్కడి నుంచి గ- గవర్నమెంట్ హాస్పిటల్, గాంధీ చౌక్ నుంచి నెహ్రూ పార్క్ వరకు ఇది ముగుస్తుంది. ఆ, దీని ప్రారంభోత్సవానికి అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారైనటువంటి ఆ, బసవారెడ్డి సార్ వస్తారు. ఆ, క్లోజింగ్ స- ఆ, ఫ్లాగ్ డేకి మాకు సిపి గారిని గౌరవ పి సాయి చైతన్య ఐపీఎస్ గారు వస్తారు, పాల్గొంటారు. ఇక్కడ ఎన్సీసీ విద్యార్థులు, కాకతీయ స్కూల్ కాలేజ్ సంబంధించిన సైకిళ్ళు, మా డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు అధికారులు, అన్ని రకాల జవాన్లు అందరూ దీంట్లో పాల్గొంటున్నాం. మా ఉద్దేశం ఒకటే, ప్రజల ధన మాన ప్రాణ రక్షణనే. ఉదయం నుంచి సాయంత్రం వరకు అందరి ప్రజలను ఆ, సర్వీస్ చేసుకుంటూ, ఎవరైతే మాకు ఈ సర్వీస్లో డ్యూటీని చేసుకుంటూ అమరులైనారో భారతదేశంలో కాకుండా తెలంగాణలో, అప్పట్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమరులైనటువంటి ఆ వీరులందరినీ స్మరించుకుంటూ ఆ ఈ ర్యాలీ సైకిల్ మరియు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహణ ఉంది. దీంతోపాటు ఎస్ఏ రైటింగ్లు, రక్తదానాలు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో భాగంగానే ఈరోజు ఆ నిర్వహించడానికి, ఆ ప్రజలకు అందుబాటులో ఉండడానికి, ప్రజలకు సేవ చేయడానికి మేమంతా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా ప్రజలందరికీ కోరుకుంటున్నాం. Thank you.